రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుపతి ఆర్డీఓ కార్యాలయం దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. చంద్రగిరి వైసీపీ టీడీపీ అభ్యర్థుల నామినేషన్ కార్యక్రమం ఉద్రిక్తంగా మారింది. వైసీపీ టీడీపీ అభ్యర్థులు ఒకేసారి నామినేషన్ వేసేందుకు రావడంతో ఇరు పార్టీల కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. దీంతో ఇరు వర్గాల మధ్య పరస్పరం దాడులు జరిగాయి. ఇరు పార్టీల కార్యకర్తలు ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకున్నారు. రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టే ప్రయత్నం చేశారు. తిరుపతి ఆర్డీఓ కార్యాలయం దగ్గర ఉద్రిక్తత పరిస్థితి చోటు చేసుకుంది. చంద్రగిరి వైసీపీ టీడీపీ అభ్యర్థుల నామినేషన్ కార్యక్రమం ఉద్రిక్తంగా మారింది. రైట్గా తిరుపతిలో చోటు చేసుకున్న వైసీపీ టీడీపీ కార్యకర్తల రసాభాసకు సంబంధించి మరింత సమాచారం మా Tirupati correspondent Varma phone line అందిస్తారు. ఎస్ వర్మ.
పవన్, ఈ రోజు నామినేషన్లకు చివరి రోజు కావడంతో చంద్రగిరి నియోజకవర్గం సంబంధించి ఇటు వైసీపీ అభ్యర్థి అటు టీడీపీ అభ్యర్థులు ఇద్దరు, ఇటు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇటు పులివెత్తినాయన ఇద్దరు కూడా ఒకేసారి నామినేషన్ వేయడానికి రావడం జరిగింది. ఇద్దరు కూడా దాదాపు ఒకే సమయంలో తిరుపతి ఆర్టీఓ కార్యాలయంలోకి భారీగా ఆ పార్టీల శ్రేణులతో కలిసి వాళ్ళు వచ్చే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత అధికారులు కేవలం ఐదు మందిని మాత్రం లోపలికి పంపడంతో ఇటు ఇటు ఐదు మంది అటు ఐదు మంది లోపలికి వెళ్ళి నామినేషన్ సమర్పిస్తున్న సమయంలోనే ఆ బయట టీడీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున ఒక్కసారిగా దూసుకొచ్చి ఆర్టీఓ కార్యాలయం ముందుకు రావడం జరిగింది. ఇదే సమయంలో నామినేషన్ వేసిన తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే ఆయన కొడుకు అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇద్దరు కూడా వెహికల్లో వెళ్తుండగా ఆయన వెహికల్ వెంబడించారు. ఆయన వెహికల్ పైన కూడా రాళ్లు రువ్విన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. దీంతో తీవ్ర ఆగ్రహానికి లోనైన వైసీపీ శ్రేణులు కూడా ఒకసారిగా దూసుకువచ్చి అంతసేపు కూడా వంద కిలో వంద మీటర్ల దూరంలో ఎన్నికల నిబంధనల ప్రకారం ఆ పక్కన పోలీసులు ఆపేశారు. అయితే ఈ విషయం తెలియగానే ఒక్కసారిగా వాళ్ళు కూడా దూసుకురావడం జరిగింది. ఇటు వైసీపీ అటు టీడీపీ శ్రేణులు ఒకేసారి రావడంతో పరస్పరం కూడా రాళ్లు రూపున్నారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత, తీవ్ర గందరగోళ పరిస్థితి అయితే ఆర్డీఓ కార్యాలయం మీద నెలకొందని చెప్పొచ్చు. ఆ సమయానికి అక్కడ పోలీసులు బలగాలు కూడా తక్కువ సంఖ్యలోనే ఉండడంతో వాళ్ళని అదుపు చేయడం కూడా కష్టంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే అతి కష్టం మీద పోలీసు బలగాలు వీళ్ళ ఇద్దరు ఇరు వర్గాలను కూడా ప్రస్తుతం అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలాగే కొంతమంది అటు ఇటు కొంతమంది కార్యకర్తలను కూడా పోలీసులు ప్రస్తుతం అరెస్టు చేసే ప్రయత్నంలో పోలీసులు అయితే ఉన్నారని చెప్పొచ్చు. ఆర్డీఓ కార్యాలయం ముందు తీవ్ర ఉద్రిక్తత వాతావరణ పరిస్థితులు నెలకొనడంతో అదనపు పోలీసు బలగాలు కూడా ప్రస్తుతం అయితే ఇక్కడికి చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఈ ఘటన పైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గాని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాము శాంతియుతంగా ఎన్నికల నిబంధనల మేరకు తాము నామినేషన్ వేసి తిరిగి వెళ్తుంటే కావాలని ఉద్దేశపూర్వకంగా టీడీపీ నేతలు తమ మీద దాడికి పాల్పడ్డారని చెప్పి కూడా వాళ్ళు తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ప్రస్తుతం ఉద్రిక్తకర వాతావరణం అయితే ప్రస్తుతం ఇంకా అలాగే కొనసాగుతోంది. ఇరు పార్టీల నేతలు నినాదాలు ప్రతి నినాదాలతో ఆర్టీఓ కార్యాలయం ఆవరణ హోరెత్తుతోందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే భారీగా పోలీసులు మోహరించిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఇప్పటికైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బయటకు వెళ్లిపోయిన పరిస్థితి. కాసేపు ఇంకా లోపల నుంచి పులివర్తి నాని టీడీపీ అభ్యర్థి కూడా కాసేపటి తర్వాత ఆయన కూడా బయటకు వస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద పోలీసులు భారీగా ఇక్కడ చేరుకోవడంతో ఇరు వర్గాలను కూడా చెదరగొట్టారు. కాసేపు మొత్తం కూడా ఇక్కడ ఉద్రిక్తకర వాతావరణం నెలకొనడంతో అదనపు బలగాలు కూడా మోహరించిన పరిస్థితి అయితే ఉంది. Pavan.
Right, thank you Varma.